Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మనకు పుష్కర స్నానాలు అనేది పేరునే ఉంటారు మీరు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. అట్లానే మనకు కుంభమేళా, మహాకుంభమేళా, అర్ధ కుంభమేళా అని చెప్పి ఉన్నాయి. ఈ కుంభమేళా, అర్ధ మహాకుంభమేళా అనేది దానికి వస్తే, కుంభమేళా అనేది ఏంటంటే మనకు గంగా నదికి ఎప్పుడైతే అది మహాకుంభమేళా అంటారు. అంటే ప్రతి నాలుగు ఏదైతే ఉంటాయో ఆ ప్రతి నాలుగు సంవత్సరాలకి ఈ పన్నెండు రాసులు కాబట్టి మనకి పన్నెండు రాసులకి అర్ధ కుంభమేళా, అట్లనే మహాకుంభమేళా, మళ్ళీ కుంభమేళా అనేది ఉంటుంది. ఈ కుంభమేళా అనేదేమో గంగా ఈ యొక్క మనకు బృహస్పతి, దేవగురు బృహస్పతి కుంభరాశి ఒక మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఈ యొక్క కుంభమేళా వస్తుంటుంది. అట్లనే అర్ధ కుంభమేళా అనేది, మహాకుంభమేళా అనేది ఒక నాలుగు సంవత్సరాలకి, అక్కడి నుంచి అర్ధ కుంభమేళా ఆరు సంవత్సరాలకి, అక్కడి నుంచి మళ్ళీ ఆరు సంవత్సరాలకి మళ్ళీ కుంభమేళా వస్తుంది. అంటే మూడు సార్లు ఈ కుంభమేళా అనేది జరుగుతుంది ప్రతి పుష్కర కాలంలో కూడా. కాబట్టి ఈ పుష్కర కాలంలో ఈ మహాకుంభమేళా, కుంభమేళాలో ఉండేటువంటి ప్రాముఖ్యం ఏంటంటే మనకు ప్రయాగ్రాజ్ ప్రస్తుత కాలం, ఒకప్పుడు అలహాబాద్ అనేవారు దాన్ని, త్రివేణి సంగమాన్ని ఇప్పుడు ప్రయాగ్రాజ్గా దానికి నామకరణం చేశారు. కాబట్టి ఈ యొక్క ప్రయాగ్రాజ్ అంటే ఏంటంటే మనకు మూడు నదులు కలిసేటువంటి ప్రాంతాన్ని ప్రయాగ సంగమం అంటారు ఇదివరకు కాలంలో. ఇప్పుడు ప్రయాగ్రాజ్ అని పేరు పెట్టారు దాన్ని. అక్కడ ఏమేమి నదులు కలుస్తాయి మనకంటే గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా ఉంటుంది అని చెప్పి. ఈ విధంగా ఇంకా ఒక విషయం ఏంటంటే ఈ యొక్క అర్ధ మహాకుంభమేళా ఇప్పుడు జరగబోయేటువంటి పదమూడు జనవరి నుంచి ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు కూడా మహాశివరాత్రి వరకు ఈ మహాకుంభమేళా జరుగుతుంది. ఈ మహాకుంభమేళాలో ముఖ్యంగా సాధువులు, సంతులు, మంత్రోపాసకులు దీక్షగా వాళ్ళు నది ఉపాసించి శివుణ్ణి కానీ, అందుకని అవిముక్త క్షేత్రంగా కాశీ ఉంటుంది. అంటే మనకు ఏడు క్షేత్రాలు ఉన్నాయి. ఆ క్షేత్రంలో కాశీ కూడా ఒకటి. అయోధ్య మధురామాయ కాశీ కాంచి అవంతిక పురి ద్వార వతీశ్చేవ సప్తైతే మోక్షదాయక అన్నారు. కాబట్టి మోక్ష ప్రాంతంలో క్షేత్రాల్లో ఈ యొక్క కాశీ కూడా ఒకటి. అందుకని గంగా గంగా స్నాన ఫలితం అని చెప్పి మనకు గ్రహాల్లో కూడా తొమ్మిదవ స్థానంలో చంద్రుడు ఉంటే గనక లగ్నాత్తు, లేదా దశమ స్థానంలో ఉంటే వాళ్ళకి గంగా స్నాన ఫలితం అంటారు. గంగా స్నాన ఫలితం అంటే ఏంటంటే వీరు ఆ గంగలో ఎప్పుడైతే మునుగుతామో పవిత్రవంతమవుతాము అని చెప్పి తెలిసి తెలియక చేసేటువంటి పాపాలను నశించిపోయి మళ్ళీ పునీతమవుతాము. ఇప్పుడు ఎట్లయితే మనం అరుణాచలం వెళ్తే ఏ విధంగా మనం ప్రదక్షిణం చేస్తే ఆ మోక్షద్వారం నుంచి బయటకు వచ్చి అలా గిరి ప్రదక్షిణం చేస్తే మన జీవితంలో కొన్ని ఆటుపాట్ల నుంచి బయటపడి మళ్ళీ మంచి జీవితాన్ని గడుపుతామని ఎప్పుడైతే అంటామో అలానే నదీ స్నానం ప్రాముఖ్యం కూడా అటువంటిది. కాబట్టి నదులలో స్నానం చేయటం వల్ల కొంత ఆరోగ్యము కూడా కలుగుతుంది. మనకు వైద్యంలో కూడా చెప్పారు, ఆయుర్వైద్యంలో కూడా. ఎట్లా అంటే మన భుజాలకు ఉండేటువంటివి ఏవైతే ఈ వెన్ను ఉంటుందో వెన్నుకి మహాన్యాసంలో అధిపతి ఎవరయ్యేట వరుణుడు అని చెప్పమన్నారు. అంటే ఈ వెన్నుని ఎప్పుడైతే నిలబెడతామో మనకు ఈ వెన్ను నొప్పుల యొక్క ప్రభావం అంతా నశించిపోవాలి అంటే నదిలో స్నానం చేసేటప్పుడు మనం వెన్ను నిటారుగా నిలబడితే కనుక ఆ వెన్ను నొప్పులకు కానీ సంబంధించి శరీరంలో దౌర్భాగ్యం ఏదైతే ఉన్నాయో అవన్నీ నశించిపోతాయి అని చెప్పని అన్నారు. అట్లే కొన్ని నదిలో స్నానం చేయటం వల్ల కొంత కొంతమందికి మనకు వివాహం సమయం ఆసన్నమైందైనా పెళ్లి కావటం లేదు అనేటువంటి వారికి కొన్ని తీర్థాల్లో స్నానం చేస్తే కూడా వివాహం జరుగుతుందని కొంతమంది చెప్తున్నారు. పురాణ గాథలు ఉన్నాయి కొన్ని. అట్లా ఈ యొక్క నదీ స్నాన ఫలితం ఏంటంటే మాఘ స్నానము అంటాము. అంటే ఆ మాఘమాసంలో సూర్యనారాయణ స్వామిని ఉద్దేశించి మాఘస్నానం చేయమన్నారు. అంటే ఇట్లా మహాక్షేత్రాలకు వెళ్ళి స్నానం చేస్తే ఆ మాఘస్నానం చేయటం వల్ల మనకు అక్కడ ఉన్న పుణ్యం అంతా కూడా కలుగుతుంది అని. అట్లానే ఈ యొక్క వైశాఖ మాసంలో సముద్ర స్నానం చేయమన్నారు పౌర్ణమి రోజున. ఎందుకంటే ఆ సముద్ర స్నానం చేయటం వల్ల మనలో ఉండేటువంటి రుగ్మతలు ఏమైనా ఉన్నా ఆరోగ్యరీత్యా కానీ, అట్లానే మనకుండేటువంటి ఏదైనా సమస్యలు పరిష్కారం కానీ వైశాఖ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయాలి. అంటే సంవత్సరంలో అంతా కూడా ఒక్క వైశాఖ మాసం పౌర్ణమి రోజే స్నానం చేయమన్నారు. మళ్ళీ తప్పితే ఎప్పుడండి అంటే కార్తీక పౌర్ణమి అప్పుడు నది సముద్ర స్నానం చేయొచ్చు. అందుకని కార్తీక మాసంలో నది స్నానం కూడా చాలా ముఖ్యమైంది. ఎందుకంటే నదీ స్నానం చేసి పునీతంగా పవిత్రంగా మనం వెళ్ళి దేవుడి యొక్క దేవాలయంలో దీపారాధన అంటే పూజాది క్రతువులు చేయటం వల్ల మంచి కలుగుతుంది. ఇలా ఇప్పుడు కూడా మనకు గంగానది, ఉత్తరప్రదేశ్లో గంగానది ఉంది కాబట్టి గంగానదిలోను, అట్లానే మనకు మధ్యప్రదేశ్లో సిప్రా నది ఉంది, సిప్రా నదిలోను, అట్లానే మనకు ఇంకొక నది ఈ యొక్క నాసిక్ త్రయంబకేశ్వరంలో ఉన్న గోదావరి, ఈ మూడు నదులు కూడా చాలా అద్భుతంగా బృహస్పతి చంద్రుడితో కూడుకుండేటువంటి సమయం అని చెప్పని అంటారు ఈ మహాకుంభమేళా సమయంలో. కానీ ఈ గంగతో పాటు ఈ నదుల్లో కూడా స్నానం చేస్తే కనుక అటువంటి మహత్తర ఫలితం కలుగుతుందని, ఈ మూడు నదులు ఆ ప్రయాగరాజులో అంతర్వాహనంగా ఉంటాయని చెప్పి మనకు అక్కడ ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ ప్రయాగరాజు ఏదైతే ఉందో మనకు ఏ తిథుల్లో మరి స్నానం చేయాలండి అని అంటే పదమూడవ తారీఖు ఈ యొక్క పుష్య పౌర్ణమికి ప్రారంభమవుతుంది. పుష్య పౌర్ణమి రోజు ఆర్ద్ర నక్షత్రంతో కూడుకుంది కాబట్టి ఆ రోజు స్నానం చేయొచ్చును. అట్లానే మకర సంక్రమణం, ఉత్తరాయణ దక్షిణ పుణ్యకాలాలు కలుగుతాయి కాబట్టి ఈ పుణ్యకాలంలో కూడా నదీ స్నానం చేసినా సముద్ర స్నానం చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి కాబట్టి అందులో దేవగురు బృహస్పతితో పాటు పుష్కరుడు అనేటువంటి దేవతలో పుష్కరుడు ఒకడు ఉంటారు, ఆయన ప్రవేశిస్తాడు నదిలో. తద్వారా దేవతానుగ్రహం అందరూ కూడా దేవతలందరూ స్నానం చేయడానికి ప్రాతకాలంలో ప్రవేశిస్తారు నదిలో. కాబట్టి అలా ఆ సమయంలో కుంభమేళ అయ్యే సమయం వరకు కూడా ఆ దేవతలందరూ కూడా అందులో స్నానం చేస్తూ ఉంటారు. అందుకనే మనకు కూడా అటువంటి మహత్తరమైనటువంటి అవయోగాలు కానీ పాపములను నశించిపోయి పవిత్రంగా ఉంటామని చెప్పి ఇలా పదమూడవ తారీఖు, అట్లనే పద్నాలుగు జనవరి, అట్లానే మనకి మౌని అమావాస్య జనవరిలో ఉన్నది ఆ యొక్క తిథి రోజు, అట్లానే వసంత పంచమి మూడవ తారీఖు ఫిబ్రవరి, అట్లానే మాఘ పౌర్ణమి పన్నెండవ తారీఖు, అట్లానే మహాశివరాత్రి ఇరవై ఆరవ తారీఖు. ఈ తారీఖులలో మనం గనక ఈ మహాకుంభమేళాలో స్నానం చేయటం అనేది కూడా మంచిది. ఈ తిథులు కాకపోయినా ప్రతినిత్యము కూడా ఈ పదమూడవ తారీఖు జనవరి నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు మహాశివరాత్రి వరకు కూడా ఏ రోజైనా స్నానం చేసినా ఆ మహత్తరమైనటువంటి ఫలితాన్ని పొందుతాము. అందుకే ఈ మహాకుంభమేళ వెళ్ళి ఆ స్వయంగా ఆ యొక్క మహాశివుణ్ణి అనుగ్రహం పొంది అందరూ పవిత్రం కావాల్సిందిగా కోరుతూ హర హర మహాదేవ శంభో శంకర.